Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. యూదుల పవిత్ర దినమైన విశ్రాంతి దినమున గలీలే ప్రాంతంలోని ఒక సమాజ మందిరంలో దేవుని వాక్యం బోధించటానికి యేసు ప్రభు నిలబడ్డారు. ఆ బోధ వింటున్న వారిలో ఒక స్త్రీ అందరి కన్నులకు కనిపించినా లోపలి బాధ ఎవరికీ తెలియని విధంగా ఉంది. ఆమె నడుము వంగిపోయి నిటారుగా నిలబడలేని దుస్థితిలో ఉంది. కారణం, ఆమెను గత పద్దెనిమిది సుదీర్ఘ సంవత్సరాలుగా బలహీనపరిచే ఒక దురాత్మ బంధించింది. ఆమె దీనస్థితిని యేసయ్య గమనించారు. ఆ సమాజ మందిరంలో మతపరమైన కఠిన నియమాలను పక్కన పెట్టి మానవ కరుణకు, దైవశక్తికి ప్రాధాన్యత ఇస్తూ యేసు ప్రభు ఆమెను పిలిచారు. ఒకే ఒక వాక్యం, ఒక స్పర్శ ఆమె పద్దెనిమిదేళ్ల బంధకాన్ని ఎలా తెంచివేసింది? విశ్రాంతి దినమున జరిగిన ఈ అద్భుత స్వస్థత దేవుని ప్రేమను మరియు మనుషుల కపటత్వాన్ని ఎలా బయలుపరిచింది? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ అద్భుతమైన సంఘటనను ధ్యానించుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందు బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినం ప్రభా, లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఉన్నటువంటి మరి నడుము వంగిపోయి పద్దెనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ యొక్క స్వస్థతను, ఒక అద్భుతమైన సంఘటన మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, లోతైన అర్థాలను తండ్రి మాకు వివరించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా లూకా సువార్త పదమూడవ అధ్యాయం పది నుండి పదమూడు వచనంలో చదువుకుందాం. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమున చక్కగా నిలబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరచెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యూదుల పవిత్ర దినమైన విశ్రాంతి దినమున యేసు ప్రభు ఎప్పటిలాగే గలీలియా ప్రాంతంలోని ఒక సమాజ మందిరంలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఆ రోజు ఆయన యొక్క బోధ వినటానికి చాలా మంది వచ్చారు. సమాజ మందిరంలో ఉన్న వారందరిలో ఒక స్త్రీ అందరి దృష్టిని ఆకర్షించకుండా ఒక మూలగా నిలబడి ఉంది. కానీ ఆమె నిలవడం కూడా పూర్తి నిటారుగా లేదు.
ఒక స్త్రీ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక తీవ్రమైన బాధతో జీవిస్తుంది. ఆమెకు బలహీనపరిచే ఒక దయ్యం పట్టి ఉంది. దాని ప్రభావం వల్ల ఆమె నడుము పూర్తిగా వంగిపోయింది. ఆమె ఎంత ప్రయత్నించినా ఏమాత్రం కూడా నిటారుగా చక్కగా నిలబడలేకపోయింది. ఈ లోకంలో తల వంచుకొని నేల చూస్తూ ఎవరి ముఖం చూడలేని స్థితిలో ఆమె ఇన్నాళ్ళు తన జీవితాన్ని గడిపింది. యేసు ప్రభు బోధించే సమయములో ఆ వంగిపోయిన స్త్రీని చూశారు. ఆమె దీన స్థితిని చూసి ఆయన హృదయం కరుణతో నిండిపోయింది. ఆయన వెంటనే అందరూ చూస్తుండగా ఆమెను దగ్గరికి రమ్మని పిలిచారు. ఆమె ఆయనకు దగ్గరికి రాగానే యేసు ఆమెతో అత్యంత ప్రేమతో, కనికరం కలిగినటువంటి ఆయన ప్రేమతో, అధికారముతో ఎలా పలికారు? అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. ఆ మాటలు చెప్పడమే కాకుండా యేసు ఆమె మీద తన చేతులుంచారు. వెంటనే పద్దెనిమిది ఏళ్లుగా ఆమెను బంధించిన ఆత్మ ఆమెను విడిచి వెళ్ళిపోయింది. అద్భుతం జరిగింది. ఆమె నడుము నిటారుగా అయింది. ఆమె చక్కగా నిలబడగలిగింది. తన జీవితంలో తొలిసారిగా ఆమె నేరుగా పైకి చూడగలిగింది. హల్లెలూయా! విడుదల పొందిన ఆ స్త్రీ సంతోషంతో, ఆనందంతో నిండిపోయి ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని మహిమపరిచింది. ప్రియ దేవుని సంగమా, నేటి సంఘములలో కూడా శారీరక, మానసిక మరియు ఆత్మీయ రోగాలతో బాధపడుతున్న అనేక మంది విశ్వాసులు ఉన్నారు. లూకా సువార్త పదమూడో అధ్యాయంలోని స్త్రీల వృత్తాంతం నేటి విశ్వాసులకు, సంఘాలకు ఒక శక్తివంతమైన పాఠాన్ని అందిస్తుంది. ఈ అధ్యాయంలోని ఆ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల పాటు వంగిపోయి సరిగ్గా నిలబడలేక నిస్సత్తువతో ఉంది. ఆమెను ఒక బలహీనపరుచు దయ్యం బంధించింది. నేటి సంఘాలలో ఉన్నవారిలో ఈ విధమైన బలహీనతలు మనం కూడా చూస్తూనే ఉన్నాం. దీర్ఘకాలిక వ్యాధులు, నొప్పులు, వైకల్యాలు లేక అకస్మాత్తుగా వచ్చే అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సంఘంలో ఉన్నారు. వారెప్పుడూ బలహీనతతో జీవిస్తారు. డిప్రెషన్ అంటే నిరాశ, ఆందోళన, యాంగ్జైటీ, భయం, ఒంటరితనం లేదా గతం నుండి వచ్చిన గాయాలతో ట్రామా బాధపడుతున్నవారు బయటకు సాధారణంగా కనిపించిన లోపల వారు ఆశ్రీలాగే నడుము వంగిపోయి పూర్తి సంతోషాన్ని, స్వేచ్ఛను అనుభవించలేకపోతున్నారు. వ్యసనాలు, రహస్య పాపాలు లేదా విగ్రహారాధన లాంటి బంధకాలతో పోరాడుతూ దేవుని వైపు చక్కగా నిలబడలేక ఆత్మీయ జీవితంలో వెనకబడి ఉన్నవారు ఉన్నారు. పదే పదే వచ్చే వైఫల్యాలు లేదా ఆలస్యమయ్యే జవాబుల కారణంగా దేవునిపై నమ్మకాన్ని కోల్పోయి తల వంచుకొని జీవిస్తున్నవారు, ఇలా అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు. వీళ్ళందరూ కూడా ఆ స్త్రీ వలె నడుము వంగిపోయిన స్థితిలో ఉన్నటువంటి దానికే చెంది ఉంటారు.
పై అద్భుతంలో స్త్రీ యేసును స్వస్థత గురించి అడగలేదు. యేసు ప్రభువే ఆమెను చూచి, ఆమె బాధను గమనించి, తనంతట తానే ఆమెను పిలిచి స్వస్థపరిచారు. అంటే మనం అడగకముందే మన కష్టాలను, బలహీనతలను యేసు ప్రభు ఎరిగి ఉన్నారు. మరి వాటి నుండి విడుదలివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మనం చేయాల్సినటువంటి పని ఒకటి ఉంది. అదే సంఘం చేయాల్సిన పని. అలాంటి వారు ఎవరైనా సరే సంఘంలో ఉన్నప్పుడు సంఘం చూస్తూ మౌనంగా ఉండటానికి లేదు, విశ్వాసులు చూస్తూ మౌనంగా ఉండటానికి లేదు. చర్చిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పరిపూర్ణంగా ఉన్నారని మనం అనుకోకూడదు కదా. పక్కనున్న వారు లోపల ఏ బలహీనపరుచు ఆత్మతో పోరాడుతున్నారో మనకు తెలుసుకోలేం. పైకి మాత్రం చూడడానికి బాగానే ఉంటారు. కాబట్టి తీర్పు తీర్చడానికి బదులు కరుణ చూపడం అనేది ముఖ్య క్రైస్తవ లక్షణం. ఆ స్త్రీని విడుదల చేయడమే విశ్రాంతి దినం యొక్క అత్యంత ఉదాత్తమైన ఉపయోగమని యేసు చెప్పారు. మనం కూడా కొన్ని నియమాలు, పద్ధతులు, లేకపోతే ఆచారాలు పట్టుకొని వాటి కారణంగా మేలు చేయడం మానేస్తారు. ఈరోజు కూడా క్రైస్తవులు అనేక మంది మంగళవారం డబ్బులు ఇవ్వకూడదు, శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదని చేస్తూ ఉంటారు. ఇదెంత దౌర్భాగ్యం! బైబిల్లో లేని వాటిని పట్టుకొని చేస్తున్నారే, ఆలోచించండి. అలాగే మనుషులను వారి పాప బంధకాల నుండి, రోగాల నుండి, మరియు నిరాశ నుండి విడిపించడం అనేది సంఘం యొక్క ప్రధాన లక్ష్యం కావాలి. యేసు ప్రభు ఆమెపై చేతులుంచారు. నేటి సంఘాలు రోగంతో ఉన్న వారిపై, బలహీనులపై విశ్వాసంతో చేతులుంచి వారి కొరకు ప్రత్యేకంగా అధికారంతో, ప్రేమతో ప్రార్థన చెయ్యాలి. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చాలా స్పష్టంగా ఒక మాట సెలవిచ్చడం జరిగింది. మీలో ఎవరైనా సరే రోగంతో ఉన్న యెడల సంఘ పెద్దలను పిలిపించి వారు నూనె రాచి ప్రార్థన చేయాలి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సంఘముగా ఆ ఇంటిని దర్శించి వారికి నూనె రాచి ప్రార్థన చేసి, అలాగే వారి గురించినటువంటి పాప క్షమాపణ గురించిన ప్రార్థన చేయాలని ఆ వాక్యంలో సెలవిస్తుంది. అంతేకాకుండా మీరు ఒకరినొకరు స్వస్థత పొందుకున్నట్లు ఒకరినొకరు పాపలు ఒప్పుకోండని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా మనం చేయవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి మనమందరం కూడా విడుదల పొందిన ఆ స్త్రీ వెంటనే దేవుని మహిమపరిచినట్టుగా మరి ప్రార్థన చేసినప్పుడు విడుదల జరుగుతుంది. ఖచ్చితంగా దేవుడు విడుదల ఇస్తాడు. విడుదల చేసిన తర్వాత ఈ రోజులో జరుగుతున్నదేంటి? ఆ సేవకుడు గొప్ప, ఈ సేవకుడు గొప్ప అని చెప్పి సేవకులను గొప్ప చేస్తున్నారు, సేవకులు మహిమపరుస్తున్నారు, కానీ దేవుని మహిమపరచట్లేదు.
కాబట్టి మనం ఎవరైనా సరే విడుదల పొందినప్పుడు ఆ ఘనత మహిమ వ్యక్తికి కాకుండా దేవునికి మాత్రమే చెందాలి. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో వంగిపోయిన స్త్రీ ఈరోజు సంఘంలో కూర్చున్న ప్రతి బలహీన విశ్వాసికి ప్రతినిధి. సంఘం అనేది వారి బాధలను పట్టించుకొని స్థలం కాదు, కానీ యేసు ప్రభు యొక్క దయను స్వస్థతను పొందే స్వేచ్ఛ స్థలంగా ఉండాలి. ఆ రీతిగా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించాలి. సేవకుల రీతిగా నడుం బిగించుకుని ముందుకు నడవాలి. అవును, సంఘములో నడు వంగిపోయినటువంటి వారిని లేవనెత్తాలంటే సంఘం నడుము బిగించాలి. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని, అలాగే ప్రభా తండ్రి యేసు ప్రభు చూపిన కరుణను మరియు ఆయన శక్తిని బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో ఆ స్త్రీని నీ కుమారుడైన యేసు ప్రభు చూసినట్లుగా నేటి సంఘములో లేదా లోకంలో బలహీనతలో, దీర్ఘకాలిక రోగాలతో, మానసిక ఒత్తిళ్లతో లేదా ఏ విధమైన ఆత్మీయ బంధకాలతో వంగిపోయి నిటారుగా నిలబడలేకపోతున్న ప్రతి బిడ్డను ఇప్పుడు కరుణతో చూడమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఆ వంగిపోయిన స్త్రీని నువ్వు దగ్గరికి పిలిచినట్లుగా నీ వాక్యం ద్వారా, నీ ఆత్మ ద్వారా మమ్మల్ని కూడా రమ్మని పిలుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నువ్వు ఆమెతో పలికినట్లుగా అమ్మా నీ బలహీనతను విడుదల పొందిను అనే మాటలు ఈరోజు మా హృదయాలలో కూడా పలుకుతున్నందుకు బట్టి నీకే స్తోత్రాలయ్యా. ఆ స్త్రీని పద్దెనిమిది ఏళ్లుగా బంధించిన సాతాను బంధకాలపై నీకున్న అధికారంతో మా జీవితాలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని బంధించే ప్రతి శారీరక రోగాన్ని, మానసిక నిరాశను మరియు ప్రతి పాప అలవాటును నీ శక్తిగల నామములో ఇప్పుడు విడుదల చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. నువ్వు మా మీద చేతులుంచగానే ఆ స్త్రీ చక్కగా నిలబడి విడుదల పొందినట్లుగా మాకు కూడా అద్భుతమైన స్వస్థత, పూర్తి స్వేచ్ఛ అనుగ్రహించు. మేము కేవలం నియమాలను పాటించే మతపరమైన అధికారులా కాకుండా కరుణ చూపించే హృదయాన్ని మరియు ఇతరుల విడుదల పట్ల సంతోషించే ఆత్మను కలిగి ఉండే కృపను మాకును మా సంఘాలకును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విడుదల పొందిన ఆ స్త్రీ వలె మేము కూడా మా జీవితం అంతా నిన్ను మాత్రమే మహిమపరచున్నట్లు మా ఆత్మీయ నడుమును బిగించుట కృప దయచేయండి, సహాయం చేయండి. ఈయన పలుడు మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.